సేనాని సీహ బౌద్ధం స్వీకరించిన కథ మనందరికీ తెలిసే ఉంటుంది కదా?
అవును, చాలా ప్రసిద్ధమైన కథ అది.
కానీ ఆ కథలో బుద్ధుడు పెట్టిన ఒక చాలా వింత షరతుంది. ఆ తర్వాత మాంసాహారం మీద ఒక పెద్ద వివాదం కూడా చెలరేగింది.
నిజమే.
ఆ వివాదం నుంచే బౌద్ధ భిక్షువుల ఆహార నియమాల్లో ఒక ముఖ్యమైన సూత్రం పుట్టింది. ఈ రోజు మనం ఆ సంఘటన వెనుకున్న అసలు కథేంటో చూద్దాం.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక సేనాని మతం మారిన కథ కాదు. ఇందులో చాలా విషయాలున్నాయి.
అంటే?
అంటే ఆనాటి రెండు ప్రధాన తాత్విక ధారల మధ్య జరిగిన సంఘర్షణ, వ్యక్తిగత నమ్మకాలకు సామాజిక బాధ్యతలకు మధ్య ఉండాల్సిన బ్యాలెన్స్.
ఒక ఆచరణాత్మకమైన నియమం ఎలా ఏర్పడింది అనేదానికి ఇదొక ఉదాహరణ అన్నమాట.
సరిగ్గా. మన దగ్గరున్న ఆధారాలు వైశాలి నగరంలో జరిగిన ఈ సంఘటనను చాలా వివరంగా చెప్తాయి.
సరే, అయితే మనం ఆ సంఘర్షణ దగ్గరే మొదలు పెడదాం. సేనాని సీహ అతను అప్పటికే నిగ్రంథ సంప్రదాయంలో ఉన్నాడు కదా, అంటే జైనమతంలో. మరి అతనికి బుద్ధుడిని కలవాలనే ఆలోచన ఎందుకొచ్చింది?
అదే ఇక్కడ ఆసక్తికరమైన పాయింట్. సీహా ఒక సైనికాధికారి. అతని ఆలోచనా విధానం చాలా ప్రాక్టికల్గా ఉంటుంది.
ఓకే.
బుద్ధుడు కీర్తి, ఆయన చెప్పే మధ్య మార్గం గురించి విన్నప్పుడు కేవలం ఇతరులు చెప్పిన మాటలు నమ్మకుండా ఆయనేంటో స్వయంగా తెలుసుకోవాలనుకున్నాడు.
కాని అతని గురువులు అంటే నిగ్రంథులు అతన్ని ఆపడానికి ప్రయత్నించారు కదా?
అవును, గట్టిగానే ప్రయత్నించారు.
ఎందుకు? తమ శిష్యుడు వేరొకర్ని కలవడానికి వెళ్తే వాళ్ళకేంటి సమస్య?
అది ఒక తాత్వికమైన సమస్య. నిగ్రంథులు సీహాతో ఏమన్నారంటే, శ్రమణగౌతముడు అక్రియావాది.
అక్రియావాదా?
అవును, ఆయన కర్మఫలాన్ని నమ్మడు. కాబట్టి ఆయన్ను కలిసి టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పారు. ఇది చాలా పెద్ద ఆరోపణ.
ఒక నిమిషం, బుద్ధుడు కర్మను నమ్మలేదా? బౌద్ధమంతా కర్మసిద్ధాంతం మీదే కదా ఆధారపడి ఉంది.
అక్కడే ఉంది అసలు విషయం.
వాళ్ళెందుకలా అన్నారు?
నిగ్రంథుల దృష్టిలో కర్మ అనేది ఒక భౌతిక పదార్థం లాంటిది. మనం చేసే ప్రతి పని వల్ల, మంచిదైనా చెడ్డైనా, ఈ కర్మ పదార్థం ఆత్మకు అంటుకుంటుంది.
ఓ, ఓకే.
దాన్ని కఠోరమైన తపస్సుల ద్వారా మాత్రమే కడిగేయగలరు. వాళ్ల ప్రకారం బుద్ధుడు ఈ భౌతిక కర్మ సిద్ధాంతాన్ని ఒప్పుకోడు. అందుకే ఆయన్ను అక్రియావాది అన్నారు.
అర్థమైంది.
కాని సీహ వాళ్ల వాదనతో సంతృప్తి చెందలేదు. నేరుగా బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళి ఏమడిగాడు?
మీరు నిజంగా అక్రియావాదినా అని సూటిగా అడిగాడు.
అప్పుడు బుద్ధుడేం చెప్పారు?
బుద్ధుడు చాలా తెలివిగా సమాధానమిచ్చాడు. సీహ, నేను కొన్ని రకాలుగా క్రియావాదిని, మరికొన్ని రకాలుగా అక్రియావాదిని అన్నారు.
అంటే?
దుష్కర్మల విషయంలో, అంటే చెడు ఆలోచనలు, మాటలు, చేతల విషయంలో నేను పూర్తి అక్రియావాదిని, వాటిని చెయ్యొద్దని చెప్తాను. కాని సత్కర్మల విషయంలో నేను పూర్తి క్రియావాదిని, వాటిని చెయ్యమని ప్రోత్సహిస్తాను అని వివరించారు.
ఆహా.
ముఖ్యంగా కర్మ అనేది భౌతిక పదార్థం కాదు, అది మన సంకల్పం లేదా ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుందని స్పష్టం చేశారు.
అంటే ఇంటెన్షన్ మీద. సో నిగ్రంథులు చెప్పిన దానికి బుద్ధుడి అసలు బోధనకు ఎంత తేడా ఉందో సీహకు ఆ క్షణంలో అర్థమైందనమాట.
సరిగ్గా. అతని సందేహాలన్నీ తీరిపోయాయి. ఒక సైనికుడికుండే స్పష్టతతో వెంటనే బుద్ధుణ్ణి తన గురువుగా స్వీకరిస్తున్నానని, ఉపాసకుడుగా మారుతున్నానని ప్రకటించాడు.
కొత్త విశ్వాసం దొరికిన ఆనందంలో మరుసటి రోజు బుద్ధుణ్ణి, ఆయన భిక్షూ సంఘాన్ని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు.
అవును.
అంత సవ్యంగానే ఉంది అనుకుంటున్న టైంలో బుద్ధుడొక షరతు పెట్టాడు. ఆ షరతు గురించి ఆలోచిస్తే బహుశా ఏ ఇతర గురువైనా తన శిష్యుణ్ణి వెంటనే వెలివేసేవాడేమో.
నిజమే.
ఇంతకీ ఏమిటా షరతు?
బుద్ధుడిలా అన్నాడు, సీహ, నీ ఆహ్వానాన్ని సంతోషంగా స్వీకరిస్తాను, కాని ఒక షరతు. నువ్వు ఇదివరకు నిగ్రంథ భిక్షువులకు ఏ విధంగా దానధర్మాలు చేస్తూ మద్దతిస్తున్నావో దాన్ని ఆపకూడదు. వారికి నీ ఇంటి తలుపులెప్పుడూ తెరిచే ఉండాలి. వారి పట్ల నీ బాధ్యతను కొనసాగించాలి.
ఇది నమ్మశక్యంగా లేదు. ఇది కేవలం కరుణ మాత్రమే కాదు, ఒక విప్లవాత్మకమైన ఆలోచన.
అవును, ఆ కాలంలో ఇది చాలా పెద్ద విషయం.
ఒక గురువుని అనుసరించడమంటే మిగతా అందర్నీ వదిలేయడమే కదా. ఇకపై నీ విధేయత, నీ వనరులు అన్నీ మాకే అని చెప్పడం చాలా కామన్. కాని బుద్ధుడందుకు పూర్తిగా ఆపోజిట్గా చెప్తున్నాడు.
అదే, ఇది ఆనాటి గురు శిష్య సంప్రదాయానికే ఒక సవాలు లాంటిది. బుద్ధుడెక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ నమ్మకం మారవచ్చు, కానీ నీ మానవ సంబంధాలు, సమాజం పట్ల నీ బాధ్యతలు మారకూడదు.
తాత్విక విభేదాలను వ్యక్తిగత శత్రుత్వంగా మార్చవద్దని చెప్తున్నారన్నమాట.
అవును, ఒకరిని మనవైపు తిప్పుకోవడమంటే వారి గతాన్ని చెరిపేయడం కాదని, వారి పాత బంధాలను గౌరవించాలని ఆయన నేర్పిస్తున్నాడు.
బుద్ధుడి షరతు వినడానికి గొప్పగా ఉంది, కాని దీన్ని మరో కోణంలో చూడొచ్చా?
ఎలా?
అంటే నిగ్రంథుల శిష్యుడిని తనవైపు తిప్పుకుంటూనే వాళ్లని కూడా మంచి చేసుకునే ఒక రాజకీయ ఎత్తుగడలా ఇది అనిపించడం లేదా? చూడండి, నేను ఎంత విశాల హృదయుడినో అని నిరూపించుకునే ప్రయత్నం కావచ్చు కదా?
ఆసక్తికరమైన ప్రశ్న. అలా చూసే అవకాశం ఉంది. రాజనీతికంగా చూస్తే అదొక మాస్టర్ స్ట్రోక్.
అదే కదా.
కాని బుద్ధుడి మొత్తం బోధనల సారాంశం చూస్తే ఇది ఎత్తుగడకన్నా ఆయన తాత్వికతకు అద్దం పడుతుంది.
ఆయన ఎప్పుడూ మధ్య మార్గాన్ని బోధించాడు.
రైట్.
తీవ్రమైన వైరాగ్యం, తీవ్రమైన భోగలాలస రెండూ తప్పే అన్నాడు. అలాగే ఒక కొత్త నమ్మకం కోసం పాత సంబంధాలను క్రూరంగా తెంచుకోవడం కూడా ఒక తీవ్రమైన చర్యే. ఆయన దాన్ని వారించాడు.
సరే, సీహ అయితే ఆ షరతుకు ఇంకా ఎక్కువ ప్రభావితుడయ్యాడు.
అవును, అతని గౌరవం రెట్టింపైంది.
సరే, సీయా ఆ షరతుకు ఒప్పుకున్నాడు. మరుసటి రోజు భోజన ఏర్పాట్లు మొదలయ్యాయి. ఇక్కడే అసలు వివాదం మొదలైంది.
అవును, సీహ ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాడు. అందులో భాగంగా మార్కెట్ నుండి మాంసాన్ని కూడా కొని తెప్పించి వండించాడు.
ఈ విషయం నిగ్రంథులకు తెలిసింది. వాళ్ల చెవున పడింది. వాళ్లు దీన్ని బుద్ధుడి మీద బురద చల్లడానికి ఒక సువర్ణావకాశంగా చూశారు.
అంటే ఒక రకమైన తప్పుడు ప్రచారం, ఒక స్మియర్ క్యాంపెయిన్ మొదలుపెట్టారు.
ఖచ్చితంగా. వాళ్లు వైశాలి వీధుల గుండా తిరుగుతూ, చేతులూపుతూ ఇలా అరవడం మొదలుపెట్టారు.
ఏమని?
చూడండి, సేనాని సీహ శ్రమణ గౌతముడు కోసం ఒక పెద్ద జంతువుని చంపించాడు. అహింస గురించి గొప్పగా చెప్పే ఆ గౌతముడు తనకోసమే ఒక ప్రాణిని చంపారని తెలిసి కూడా ఆ మాంసాన్ని తినడానికి వెళ్తున్నాడు అని.
మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటవు అని ఆయన్నే నిందించాలని చూశారు. ఇది చాలా పెద్ద ఆరోపణ. ఎందుకంటే అహింస బౌద్ధధర్మంలో ఒక మూలస్తంభంలాంటిది.
కేవలం మూలస్తంభమే కాదు, అదే దాని పునాది. ఆ పునాదినే ప్రశ్నించేలా నిగ్రంథులు ఈ వివాదాన్ని సృష్టించారు. ఇది ఆ రోజుల్లో పెద్ద సంచలనమయ్యింది.
ఆ విషయం బుద్ధుడిదాకా వెళ్ళింటుంది.
వెళ్ళింది. భిక్షు సంఘంలో కూడా ఒక రకమైన గందరగోళం మొదలైంది.
అయితే ఈ నియమం ఒక రకంగా చూస్తే చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించవచ్చు. అహింసను పాటించే బౌద్ధులు మాంసం తినవచ్చా? చాలామందికి వచ్చే మొదటి ప్రశ్న ఇదే.
అవును, ఇది ఒక పెద్ద అపార్థం. బౌద్ధం నిర్దేశించేది అహింస, శాకాహారం కాదు. ఈ రెండింటికీ చాలా తేడా ఉంది.
ఓకే, దాన్ని కొంచెం వివరించండి.
భిక్షువు తన కారణంగా ఏ ప్రాణికి హాని కలగకూడదు, అంతేగాని ప్రపంచంలో ఉన్న అన్ని రకాల ఆహారాలను తిరస్కరించాలని కాదు. ఈ వివాదం కారణంగానే బుద్ధుడు ఆహార స్వీకరణపై ఒక స్పష్టమైన, ఆచరణాత్మకమైన నియమాన్ని రూపొందించాడు.
దాన్ని వినయ నియమం అంటాం.
అవును. ఏమిటా నియమమంటే, ఆయన భిక్షువులను పిలిచి మూడు షరతులు విధించాడు. ఒక భిక్షువు మాంసాన్ని స్వీకరించకూడదు. ఎప్పుడంటే: 1.
1.
దృష్టం, అంటే ఆ జంతువును తనకోసం చంపుతుండగా కళ్లతో చూసినప్పుడు.
2.
2. శృతం, ఆ జంతువును తనకోసమే చంపారని ఎవరైనా చెప్పగా విన్నప్పుడు.
ఇక మూడోది?
3. పరిశంకితం, ఆ జంతువును తనకోసమే చంపారేమో అని బలమైన అనుమానం కలిగినప్పుడు.
దృష్టం, శృతం, పరిశంకితం.
ఈ మూడింటిలో ఏది వర్తించినా ఆ మాంసాన్ని ముట్టుకోకూడదు. దీన్నే త్రికోటి పరిశుద్ధ మాంసం నియమం అంటారు.
ఓకే, ఈ మూడు పదాలు దృష్టం, శృతం, పరిశంకితం చాలా ముఖ్యమైనవిగా అనిపిస్తున్నాయి. అంటే కళ్లతో చూడటం, చెవులతో వినడం, మనసులో అనుమానించడం. వీటి వెనుక ఉన్న లాజికేమిటి?
సరిగ్గా. ఇది బౌద్ధధర్మం యొక్క ప్రాక్టికాలిటీకి గొప్ప నిదర్శనం. భిక్షువు బ్రతకడానికి భిక్షమీద ఆధారపడతాడు.
దాత ఏది పెడితే అది కృతజ్ఞతతో స్వీకరించాలి.
కాని
కాని ఆ స్వీకరణ వల్ల ఏ ప్రాణికి హాని జరగకూడదు. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక భిక్షువు అడవులో వెళ్తున్నాడు. ఒక గిరిజనుడు ఆ భిక్షువును చూసి గౌరవంతో తనకోసం ఒక ఉడుమును చంపి వండిపెడితే
దాన్ని తినకూడదు.
తినకూడదు. ఎందుకంటే అది దృష్టం లేదా శృతం కిందికొస్తుంది. ఆ హింసకు భిక్షువు ప్రత్యక్ష కారణం అయ్యాడు.
అదే భిక్షువు ఒక నగరంలో ఒక సాధారణ ఇంటికి భిక్షకు వెళ్ళినప్పుడు
అప్పుడు పరిస్థితి వేరు. ఆ ఇంట్లో వాళ్లు ఆ రోజు తమ కుటుంబం కోసం మాంసం వండుకున్నారు. భిక్షువు రాగానే అందులోంచి కొంచెం తీసి ఆయన పాత్రలో వేశారు.
మాంసాన్ని స్వీకరించవచ్చా?
నిరభ్యంతరంగా స్వీకరించవచ్చు. ఎందుకంటే ఆ హింస భిక్షువు వల్ల జరగలేదు. అతను వచ్చినా రాకపోయినా ఆ రోజు వాళ్లు మాంసం వండుకునేవారే.
ఇక్కడ ఉద్దేశం ముఖ్యం, చర్య కాదు.
అదే సింహ విషయంలో కూడా అదే జరిగింది. అతను మాంసాన్ని మార్కెట్లో కొన్నాడు. బుద్ధుడి కోసం ఏ జంతువునూ ప్రత్యేకంగా చంపించలేదు. కాబట్టి బుద్ధుడు దాన్ని స్వీకరించడంలో ఎలాంటి తప్పు లేదు.
ఈ కథ వింటుంటే నాకు ఈ రోజుల్లో సోషల్ మీడియాలో జరిగే క్యాన్సల్ కల్చర్ గుర్తొస్తుంది.
చెప్పండి.
మనం ఎవరితోనైనా విభేదిస్తే వాళ్లతో ఉన్న అన్ని సంబంధాలను తెంచుకోవాలి, వాళ్లను పూర్తిగా బహిష్కరించాలి అనే ట్రెండ్ కనిపిస్తుంది. కాని 2500 ఏళ్ల క్రితమే బుద్ధుడు ఎంత పరిణతితో కూడిన మార్గాన్ని చూపించాడో కదా!
నిజమే. సిద్ధాంతాలు వేరు, మానవత్వం వేరు అని ఆయన గుర్తించాడు. సరే, ఈ సంఘటన నిజంగా జరిగిందని చెప్పడానికి మనకు కొన్ని చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి.
ఓ, అవేంటి?
ఉదాహరణకు ఈ కథనాన్ని నమోదు చేసిన గ్రంథాలలో ఉపాలి, వప్ప అనే ఇద్దరు ముఖ్య శిష్యుల పేర్లు కూడా ప్రస్తావించారు.
అయితే వీళ్ళు ఈ సంఘటనకు ప్రత్యక్ష సాక్షులా? ఎవరు వీళ్ళు?
ఉపాలి వినయ నియమాలను గుర్తుంచుకోవడంలో, వాటిని క్రోడీకరించడంలో ఎక్స్పర్ట్.
అంటే వినయ పీఠకానికి సంబంధించిన వ్యక్తి.
అవును. మొదటి బౌద్ధ సంగీతిలో వినయపీఠకాన్ని వల్లించినది ఆయనే. కాబట్టి ఈ నియమం ఏర్పడిన సంఘటనలో ఆయన ప్రస్తావన ఉండటం చాలా సహజం.
మరి వప్ప?
వప్ప కపిలవస్తుకు చెందిన ఒక శాక్యుడు, అంటే బుద్ధుని బంధువు.
ఓ,
బుద్ధుని మొదటి ఐదుగురు శిష్యులలో పంచవర్గీయ భిక్షువులు ఈయన ఒకరు. వారి పేర్లను ఈ కథనంలో చేర్చడం ద్వారా ఈ సంఘటనకొక చారిత్రక ప్రామాణికతను ఇస్తున్నారన్నమాట.
ఇది ఎవరో కల్పించిన కథ కాదు, సంఘంలోని ముఖ్యమైన వ్యక్తుల సమక్షంలో జరిగిన వాస్తవ సంఘటన అని చెప్పడానికి.
సరిగ్గా. బహుశా ఈ కథనం వీరి ద్వారా ఒక తరం నుండి మరో తరానికి అంది ఉండవచ్చు.
కాబట్టి ఈ ఒక్క కథలో ఎన్నో పొరలున్నాయి. ఒక సేనాని సత్యాన్వేషణ, తాత్విక సిద్ధాంతాల మధ్య ఘర్షణ, మత సామరస్యంపై ఒక అద్భుతమైన పాఠం.
ఆ తర్వాత ఒక వివాదం, దాన్నించి పుట్టిన ఒక ఆచరణాత్మకమైన నియమం.
అవును.
ముఖ్యంగా రెండు విషయాలిక్కడ మనల్ని ఆలోచింపజేస్తాయి.
మొదటిది బుద్ధుడు సీహకు పెట్టిన షరతు.
అది నమ్మకాన్ని మార్చుకున్న మానవ సంబంధాలను, పాత బాధ్యతలను గౌరవించాలని చెప్తుంది.
అవును. ఇక రెండవది వినయ నియమం. అది ఆదర్శానికి ఆచరణకు మధ్య సమతుల్యం ఎలా సాధించాలో చూపిస్తోంది. నియమమనేది గుడ్డిగా పాటించటానికి కాదు, దాని వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకుని విచక్షణతో వ్యవహరించాలని బోధిస్తుంది.
ముగింపుగా ఈ కథ ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. ఒక కొత్త నమ్మకాన్ని లేదా సిద్ధాంతాన్ని స్వీకరించడమంటే అంతకు ముందున్న వాటన్నిట్నీ, ముఖ్యంగా మనతో విభేదించేవారిని పూర్తిగా తిరస్కరించడమేనా? ఆలోచనతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం.